జగిత్యాల జిల్లా వ్యాప్తంగా టి.బి ముక్త్ భారత్ అభియాన్ నిర్వహించారు. ఇందులో భాగంగా మూడు వందల ఎనభై గ్రామ పంచాయతీలు, ఐదు మున్సిపాలిటీల్లో టి.బి ముక్త్ భారత్ కార్యక్రమంలో నిర్వహిస్తున్నారు. ప్రతి బృందంలో ఒక ఆశా కార్యకర్త, A N M, medical officer, T B supervisor, health supervisor ఉంటారు. అనుమానితుల నుంచి నమూనాలు సేకరించి పరీక్షలు నిర్వహించారు. అంతేకాదు ఉచితంగా చికిత్స అందిస్తున్నారు. అలాగే ఆరు నెలల పాటు పోషణ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా టీబీ కోఆర్డినేటర్, జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ దూరదర్శన్తో మాట్లాడారు. వైద్యుల సూచనలు పాటించి చికిత్స తీసుకుంటే వ్యాధి నయం అవుతుందన్నారు.
ప్రతి విలేజ్, ప్రతి ఆర్మ్ సెంటర్, ప్రతి పిహెచ్సి, ప్రతి సిహెచ్సి కవర్ అయ్యేటట్టు మనము క్యాంప్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఏంటంటే మనము వల్నరబుల్ పాపులేషన్ని మ్యాపింగ్ చేయడం జరుగుతూ ఉంది. వల్నరబుల్ పాపులేషన్ అంటే టీబీ వచ్చే అవకాశాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు వాళ్ళు మనకు వల్నరబుల్ పాపులేషన్ అవుతుంది. ఉదాహరణకి అబోవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు, pregnant women, children, diabetics, smokers, alcoholics alcoholics H I V patients, తర్వాత గ్రాస్ అనీమియా ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా బిఎం లేకపోతే body mass index less than eighteen ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకు వల్నరబుల్ పాపులేషన్ అవుతుంది. ఈ పాపులేషన్ అనేది మేము సబ్ సెంటర్ వైజ్ మ్యాప్ చేయడం జరిగింది. ఏ విలేజ్లో ఎంతమంది ఉన్నారు అనేది మ్యాప్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా దశల వారీగా మనం క్యాంప్స్ అనేది చేస్తూ ఉన్నాము.
ఎవరికైతే లక్షణాలు టీబీ లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలు ఉన్న వాళ్ళని మనం పరిశీలించి వాళ్ళకి స్క్రీనింగ్ చేయించి వా తెముడ పరీక్షల నమూనాలు చేపిస్తాం. అదేవిధంగా ఒకవేళ తెముడ నమూనాలు రాకపోయిన రాకపోయినట్లుంటే జగిత్యాలు అండ్ లేదంటే మెట్టుపల్లి, జగిత్యాలు ఎక్కడైతే ఎక్స్రే కేంద్రాలు ఉన్నాయో దగ్గరలో అలాంటి కేంద్రాలకు మనం వాళ్ళను ఎక్స్రేకు పంపించడం జరుగుతుంది. జిల్లాలో మూడు వందల తొంభై గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల లోపల ఈ వంద రోజుల కార్యక్రమంలో అన్ని గ్రామాలను మనం ఈ టి.బి ముక్త్ భారత్ అభియానం రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా టీబీని మన దేశం నుంచి తొలగించాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ వంద రోజుల కార్యక్రమానికి అన్ని గ్రామాల లోపల అన్ని ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.